తల్లి పోతే బంధం పోతుంది, తండ్రి పోతే బంధత్వం పోతుంది, సోదరుడు పోతే బలగం పోతుంది, కొడుకు పోతే కొరివి పోతుంది, కానీ భార్య పోతే సర్వస్వమే పోతుంది అంటారు. భార్య ఉన్నప్పుడే విలువ తెలుసుకొని ప్రేమగా చూసుకోవాలి. ఎక్కడో పుట్టి పెరిగి మన నీడకొస్తుంది, మన వంశాన్ని నిలబెడుతుంది, సంసారాన్ని నిత్యం సాగు చేస్తూ కుటుంబానికి మంచి పేరు తీసుకొస్తుంది, గృహాన్ని సైనికుల్లా కాపాడుతూ ఉంటుంది, భర్త యొక్క కీర్తి ప్రతిష్టలను పెంచేలా ప్రవర్తిస్తుంది, వృద్ధాప్యంలో కూడా చేతనైనంత సేవ చేస్తుంది. భార్య నుంచి అన్నీ అందుతాయి కాబట్టే పరమశివుడు సైతం మాతా పార్వతీదేవికి తన అర్ధ శరీరాన్ని స్థానాన్ని కల్పించాడు శివుడు. మాతా లక్ష్మీదేవిని తన హృదయంలో నిలుపుకున్నాడు శ్రీ మహావిష్ణువు. మాతా సరస్వతీదేవిని బ్రహ్మదేవుడు ముఖమునందు స్థానాన్ని కల్పించాడు. ఈ విధంగా దేవతలు తమ ప్రేమను చాటుకున్నారు, భార్యను గౌరవించారు. లోకంలో సహజంగా వినిపించే మాట పురుషుడే అధికుడు. కానీ శివుడి విషయంలో అది సరికాలేదు కదా. శివుడు అనుక్షణం మాతా పార్వతీదేవిని నిరంతరం గౌరవిస్తూనే ఉంటాడు. మాతా పార్వతీదేవితో తనకు వివాహం కాకముందు తానే స్వయంగా ఒక బ్రహ్మచారి వేషంలో పార్వతీదేవి వద్దకు వెళ్ళి